టీఆర్ఎస్ ప్రభుత్వంపై నాగం ఫైర్ అయ్యారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తాను ప్రాజెక్టులను ఆపడం లేదని, కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతిపైనే తన పోరాటమని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి సెటిల్మెంట్లకు పాల్పడుతున్నట్లు తన వద్ద ఆధారాలున్నట్లు తెలిపారు. జిల్లా మార్కెట్ యార్డు స్థలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం రోడ్డు వేశారని అన్నారు. ప్రభుత్వ అవినీతిపై తాను చర్చకు సిద్ధమని అన్నారు.
3.5 కోట్ల 50 లక్షలు కూడా, అంటే 3.5 కోట్ల 50 లక్షలు కూడా అంతర్భాగమే. ఎప్పుడైతే ఈయన ఈ సెటిల్మెంట్ చేస్తుంటే ఆ సెటిల్మెంట్ చేయలేదని ఎట్లా అంటే వాదిస్తాడు? ఈ సెటిల్మెంట్ ఇప్పుడు ఇది అంటే ఇది ఈయన వాదన అనేది ఏదైతే ఉందో ఈయన వాదన తప్పుడు వాదన. మా కార్యకర్తలు మాట్లాడతారండి, ఎవరన్నా మాట్లాడకుండా ఎట్లుంటారు? నేను వచ్చి రోజు ఈడ కూర్చొని ఆయనకు సమాధానం చెప్పుకుంటూ కూర్చుందనా? ఆయన స్థాయి ఏనాది? ఆయన పెద్దోడు ఎమ్మెల్యే, నేను కేవలం కేసీఆర్తో కొట్లాడుతున్నటువంటి ఒక చిన్నపాటి కార్యకర్తను.
అది ఊర్లో అంటారు సార్, అది ఎమ్మెల్యేతో సవాల్ కాదు అది.
ఇప్పుడు నేను నా సవాలు ఏమన్నా ఉంటే కేసీఆర్ తోటి ఉంటాయి, కేసీఆర్ ప్రభుత్వంతో ఉంటాయి, ఆయన అవినీతితో ఉంటాయి. అవినీతిని బయట పెడతా అని చెప్తున్నా, అవినీతిని వదిలేదే లేదు ఈ ప్రభుత్వాన్ని. మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మొత్తం నా దగ్గర పెట్టుకొని నేను మాట్లాడుతున్నా, కోర్టులో కూడా కేసు వేసిన నేను. అంతేగాని నేను ప్రాజెక్టులు ఆపడం లేదు, ఏం ఆపడం లేదు. నేను ఆపేది ఈ ప్రభుత్వము, ఈ కేసీఆర్ చేస్తున్న అవినీతిని మాత్రం ఆపే ప్రయత్నం మాత్రం 100% చేస్తున్నా. దాంట్లో కాదంటే ఇక అది ఆయన సమాధానం చెప్పుకోమని చెప్పండి. కేసీఆర్ను చర్చకు రమ్మని చెప్పండి, బరాబర్ ఒక పెద్ద హోటల్ తీసుకోమనండి, దాంట్లో పెట్టమనండి, అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకుంటాను, రమ్మనండి. ఒక్కొక్క డాక్యుమెంట్ ముందర పెట్టి ఒక్కొక్క డాక్యుమెంట్ మీద దానికి ఆన్సర్ ఇవ్వమని చెప్పండి.